గతంలో వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు ఆయనకు తోడుగా kvp, ఉండవల్లి లాంటి వారు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు తన స్నేహితుడు కుమారుడు జగన్కు తోడుగా నిలవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ప్రత్యక్షంగా YSR పార్టీలో చేరినా చేరకపోయినా జగన్కు మేలు జరిగేలా అడుగులు వేయాలని ఇటీవల రహస్యంగా జరిగిన ఓ సమావేశంలో అనుకున్నారట. ఈ సమావేశంలో వైఎస్కు దగ్గరగా ఉండి జగన్కు దూరమైన నేతలందరూ మళ్లీ జగన్తో కలిసి పనిచేసేలా చెయ్యాలని ఉండవల్లికి అప్పజెప్పారట kvp. తన రాజకీయ గురువుగా చెప్పుకునే kvp మాటల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఉండవల్లి. జగన్కు మద్దతుగా ఉండవల్లి ప్రతిపాదించిన ప్రతిపాదనకు ఎక్కువ మంది నేతలు సానుకూలంగా స్పందిస్తున్నారని తెలుస్తుంది. మాజీ ఎంపీ subbam hari ఇకపై రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించాలని భావిస్తున్నారట. అది తెలుసుకునే పాత మిత్రుడు ఉండవల్లి ఆయన్ను కలిసి జగన్కి అండగా నిలుద్దామని ప్రతిపాదించారట. ఒకప్పుడు అందరికన్నా ముందు జగన్ పార్టీలో చేరిన subbam hari తర్వాత జగన్కు దూరమయ్యారు. ఇప్పుడు మళ్లీ జగన్తో చేతులు కలిపేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. ఏది ఏమైనా వైఎస్కి ఎంతో ఆప్తులుగా ఉన్న నాయకులు ఇప్పుడు జగన్తో కలిసి ప్రయాణించడానికి ఇష్టపడడంతో వైసీపీకి మంచి రోజులు వచ్చాయని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని, TDP దానికి తగ్గ మూల్యం చెల్లించుకోక తప్పదని రాజకీయ నాయకుల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.